హాయ్ అండి అందరికీ. ఇవాళ నేను మీకు చికెన్ బిర్యానీ రెసిపీ చూపిస్తాను. అది కూడా మా డాడీ ప్రిపేర్ చేస్తున్నారు. మా ఫాదర్ వంటలు బాగా చేస్తారు, especially non veg recipes. Restaurant స్టైల్లో స్పైసీగా ప్యారడైజ్ బిర్యానీ కన్నా బాగుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళే ముందు అందరికీ నమస్కారం. నా పేరు Meena. Welcome to Meena Chityala YouTube channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ పైన క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడల్లా నోటిఫికేషన్స్ మీ దాకా వస్తాయి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా చికెన్ మంచిగా కడిగి పెట్టుకోవాలి, నీళ్ళన్నీ కారిపోయేలాగా. మ్యారినేషన్ కోసం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాల పొడి, బిర్యానీ మసాలా, నిమ్మరసం, ఉప్పు, పసుపు, నూనె, గరం మసాలా వేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ మసాలా అంతా అన్ని పీసెస్కి మంచిగా పట్టేలాగా కలుపుకోవాలి బాగా. మనము ఇక్కడ కారము, పెరుగు లాస్ట్లో వేస్తాము, ఎందుకంటే అప్పుడు మంచి కలర్ అండ్ టెక్స్చర్ వస్తుంది. నేను ప్రీవియస్గా ఒక వీడియో అప్లోడ్ చేశాను కదా, యూట్యూబ్ ఎవరైనా స్టార్ట్ చేయొచ్చా అని. దానికి మంచి రెస్పాన్స్ వచ్చిందండి. నా ఫ్రెండ్స్ ఇంకా ఫాలోవర్స్ టూ త్రీ మెంబర్స్ పర్సనల్గా మెసేజ్ చేశారు. చాలా హ్యాపీగా అనిపించింది. నా కంటెంట్ ఒకరిద్దరికైనా యూస్ఫుల్గా ఉంది అని యాజ్ ఎ యూట్యూబ్ బిగినర్గా ప్రౌడ్గా అనిపిస్తుంది. నెక్స్ట్ ఇంకొక వీడియోలో యూట్యూబ్లో ఛానల్ ఎలా క్రియేట్ చేయాలి, వీడియో ఎలా పోస్ట్ చేయాలి, ఎడిటింగ్ ఎలా చేయాలి, ఎడిటింగ్కి ఏ యాప్ యూస్ చేయాలి, voice over, thumbnail, etcetera etcetera అన్నీ మీకు ఫర్దర్ వీడియోస్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయ్యారండి మన ఛానల్లో. చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇలానే కష్టపడితే సక్సెస్ డెఫినెట్గా వస్తుంది. మీ ప్రేమ అభిమానం ఇలానే ఉండాలి ఎప్పటికైనా. ఇంకా వ్యూస్, ఫాలోవర్స్ పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బ్యాక్ టు రెసిపీ అండి. డాడీకి పెళ్ళికి ముందు నుండే వంటలు వచ్చు. ఇన్ఫ్యాక్ట్ పెళ్ళయ్యాక మమ్మీకి వంటలు రాకపోతే డాడీయే నేర్పించాడట. ఇంకా నేను మమ్మీ ఇంటికి ఎప్పుడైనా వెళ్ళినప్పుడు నాకు ఏదైనా తినాలి అనిపిస్తే డాడీ చేసి పెడతాడు వెరైటీగా, లేదంటే బయటి నుండి అయినా తీసుకొచ్చి ఇస్తాడు. డాడీది బిర్యానీ రెసిపీ చాలా ఇష్టం. నాకే కాదు ఫ్యామిలీలో అందరికీ చాలా ఇష్టం. ఇవాళ డాడీని బిర్యానీ రెసిపీ చేయవా అని అడగగానే చేస్తా అని చెప్పాడు. ఇప్పుడు బిర్యానీ బాండీలో తగినంత నూనె పోసుకొని ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకోవాలి. వేయించిన ఆనియన్స్ని పక్కకు తీసి అదే బాండీలో తగినంత నూనె, ఆయిల్, అలాగే బిర్యానీ పువ్వు, మొగ్గ, జాపత్రి, ఇలాచి, సాజీరా, చెక్క, లవంగం, బిర్యానీ ఆకు వేసి వేయించుకోవాలి. తర్వాత వేగిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. అవి కూడా మంచిగా వేగిన తర్వాత మ్యారినేట్ చేసిన చికెన్ వేసుకోవాలి దాంట్లో.
ఇలా నూనె పైకి తేలుతున్న సమయంలో పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. అలాగే పక్కన స్టవ్ పైన నానబెట్టుకున్న బియ్యం పెట్టి దాంట్లో ఉప్పు, నూనె వేసి ఉడికించుకోవాలి. ఇదే రోజండి మేము mom and sisters comedy video shoot చేసాము. ఆఫ్టర్నూన్ నుండి ఈవినింగ్ వరకు చాలా టైం పట్టింది అనుకుంటాం, కానీ చాలా కష్టమే వీడియోస్ తీయడం. ఇంకా మా సిస్టర్ మిన్నుయే రికార్డ్ చేసింది వీడియో biryanirecipe. చికెన్ మంచిగా ఉడకాలి. ఇక్కడ చూపించిన విధంగా అన్నం కూడా ఉడికిపోయింది. సెవెంటీ పర్సెంట్ రైస్ ఉడికింది. ఇప్పుడు చికెన్ పైన లేయర్గా వేయాలి రైస్ మొత్తం. ఇంకా రైస్ పైన గీ వేయాలి. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర వేయాలి. నెయ్యి ఎంత వేస్తే అంత టేస్ట్ వస్తుందండి. ఈ టిప్ అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడు బిర్యానీ దమ్కి పెట్టాలి. ఇక్కడ మేము దమ్ చేసేటప్పుడు కింద పెనం పెట్టాము. చపాతీలు కాల్చుకుంటాం కదా, అది పెనం పెట్టాము. బిర్యానీ బాండి పైన మూత పెట్టి దానికి బరువు ఉండే విధంగా ఒక బౌల్ పెట్టాము వాటర్ పోసి. అంతే అండి, ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ దమ్ చేసుకుంటే అయిపోతుంది. వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. స్పైసీగా రెస్టారెంట్ స్టైల్ మించిన టేస్ట్ అండి. Quick and easy recipe. మీరు కూడా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. అలాగే కమెంట్ సెక్షన్లో మీ విలువైన కమెంట్స్ పోస్ట్ చేయండి, ఎదురు చూస్తూ ఉంటాను. అంతవరకు బాయ్ అండి. Enjoy this video. See you next video.